Power star Pawan Kalyan Harihara Veeramallu సినిమాపై సెన్సేషన్ కామెంట్స్ చేశారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మొన్నటికి మొన్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఆ సినిమాలో కొత్త హీరోయిన్ నటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ అయితే చాలా సంబరాలు జరుపుకుంటున్నారు. ఫ్యాన్సే కాదు, సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమాకు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ల మధ్య ఎలాంటి సన్నిహిత సంబంధం ఉందో మనందరికీ తెలిసిందే. ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. బర్త్డేలు కూడా దగ్గర దగ్గరగా ఉండడంతో చాలా వరకు ఇద్దరు కలిసే వర్క్ చేస్తారని కూడా చెప్పొచ్చు. ఇద్దరి మనసు సంబంధించిన అలవాట్లు కూడా ఒకే రకంగా ఉంటాయి. అంత మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. వీరిద్దరి మధ్య అంత మంచి సంబంధం ఉంది అని కూడా చెప్పొచ్చు. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయిందని తెలిసిందో అప్పుడే సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాకి వెళ్ళారట. ఇక వెళ్ళి వెళ్ళగానే ఆ సినిమా చూస్తే చాలా సంతోషం అనిపించింది, చాలా అద్భుతంగా ఉంది, ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేను కావచ్చు అన్నంతలా అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.